thank mm -hmm. you రెండు వేల ఏడవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వరకు వికాస్ డిగ్రీ కాలేజీ యజమానిటువంటి బొగ్గిల్లా జగన్ గౌడ్ గారు అలాగే డిగ్రీసిన వారు డిగ్రీ కాలేజీ రన్ చేయడం జరుగుతూ ఉంది కాలక్రమంలో ఏదైతే కాలేజీ నడిపిస్తూ ఉన్నారో ఆ కాలేజీలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి తను పోరాటం చేస్తున్న క్రమంలో ఏదైతే గత రెండు నెలల క్రితం తన సొంత అవసరాల నిమిత్తం అమెరికాకు వెళ్ళడం జరిగింది అదే సమయం అదనగా చూసిన కాలేజీ యజమానిలో ఒకరైన దిటిన్ శ్రీనివాస్ గారు తన సంతకాన్ని పోర్జరీ చేసి తన సొసైటీకి సంబంధించిన కాలేజీకి సంబంధించిన తీర్మానాన్ని దొంగ తీర్మానంగా తప్పుడు తీర్మానంగా రాయించి ఏదైతే ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఉందో ఆ బ్యాంకులో ప్రొడ్యూస్ చేసి తప్పుడు తీర్మానం ద్వారా దొంగ సంతకాల స్పోర్జరీ సంతకాల ద్వారా సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలను దొంగతనంగా డ్రా చేయడం జరిగింది ఆ డ్రా చేసిన క్రమాన్ని నేను లేని సమయంలో మీరు ఎందుకు డ్రా చేసిన తను అడిగితే తను నేను ఏం చేసుకుంటావా చేసుకో నేను చంపుతా వచ్చే అధికారం మాదే అని చెప్పి బెదిరింపులకు గురి చేస్తూ తను భయభ్రాంతులకు గురి చేస్తూ ఈరోజు తను పబ్బాన్ని గడుపుతా ఉన్నాడు ముఖ్యంగా ఈ విషయంలో ఆలోచించినట్టుంటే అధికారం అడ్డం పెట్టుకొని తను సెస్లో ఒక డైరెక్టర్గా తన తమ్ముడు సిరిసిల్లా మున్సిపల్ కౌన్సిలర్గా ఉంటూ ఇలాంటి చర్యలకు పూనుకున్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ఏదైతే జగన్ గారు తన సొసైటీ నుండి తన కాలేజీ నుండి ఇరవై ఆరు లక్షల రూపాయలు డ్రా చేయబడిందని చెప్పి తన బ్యాంకు ద్వారా ఎంక్వైరీ చేసుకొని తన స్టాఫ్ ద్వారా తెలుసుకొని తన బ్యాంకు వెళ్ళి తెలపగా ఫ్రాడ్ జరిగింది నిజమే అని చెప్పి తెలంగానే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది మొన్న పదిహేనో తారీఖు రోజు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు దానిపైన ఎలాంటి చర్యలు లేవు స్థానిక సీఐ గారు వాళ్ళందరూ పిలిపించి మాట్లాడదామని చెప్పారంట కాకపోతే ఇంత పెద్ద మొత్తంలో విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న ఏదైతే గారు ఉన్నారో తను గతంలో కూడా రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది రెండు వేల పది సంవత్సరంలో కూడా ప్రభుత్వాల ద్వారా వచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ను కూడా ఖాళీ చేసిన సందర్భం ఉండే దానిపైన కూడా తన పైన కేసులు ఉన్నాయి అలాగే ఇప్పుడు ఈ పదిహేనో తారీఖు రోజున పెట్టిన కేసును ప్రభావితం చేయడానికి తను తన తమ్ముడు చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే తను అధికారం వస్తుంది భవిష్యత్తులో మళ్ళీ మేమే మా ప్రభుత్వం అధికారంలో ఉండబోతుంది అని చెప్పి ఈ రకంగా ఫోర్జరీ సంతకాలతోని నమ్ నమ్మదగిన వ్యక్తులు తను విద్యార్థుల జీవితాలతోని వాళ్ళని ముందడుగు వేసుకునే క్రమంలో యజమానుల అను అనుకోకుండా సొంత స్నేహితుడే మోసం చేసిన దిడ్డి శ్రీనివాస గారి పైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది దానిపైన పోలీస్ శాఖ వారు చట్టమైన చర్యలు తప్పకుండా తీసుకోవాలి ఈ పోచరి సంతకాలు చేసి డబ్బులు డ్రా చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భం మేము కోరుతూ ఉన్నాం లేని పక్షంలో అదే కాలేజీకి సంబంధించిన విద్యార్థులతోని నేను నా పేరు గుగ్గిల జగత్ గౌడ్ స్వామి వికాస్ డిగ్రీ కళాశాల కరెక్ట్ పాడము రెండు వేల నాలుగులో మేము జూనియర్ కాలేజీ తీసుకోవడం జరిగింది అందులో ఆడమిషన్ సార్ శంకర్రావు సార్ జిడిసీ సార్ నేను నలుగురు పాటాలకు ఉండేవాళ్ళం తర్వాత రెండు వేల ఏడులో వికాస్ డిగ్రీ కాలేజీ తీసుకొని దాన్ని నడిపించడం జరుగుతుంది అందులో శంకర్రావు సార్ డిటీజన్ సార్ నేను ఉండేవాళ్ళం తర్వాత మధ్యలో శంకర్రావు సార్ వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరమే ఉన్నాం సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏనాడు కూడా తన తండ్రి ప్రిన్సిపల్ కాబట్టి లెక్కలు కూడా ఇప్పుడున్న చక్కగా రిపీట్ అవ్వడదు ఫస్ట్ స్కాలర్షిప్ ఇచ్చినప్పుడు కూడా ఆ వివరాలు తర్వాత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ వివరాలను తర్వాత ఇస్తాను తర్వాత ప్రెసిడెంట్ చెప్తాను కానీ ఇప్పుడైతే నేను మొన్న ఈ రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు ఈ లెక్కలు కూర్చున్నప్పుడు మన గౌరవీలు పంరాజన గారి దగ్గర అదనే అయింది ఆ బుక్ ఇవ్వడం జరిగింది లెక్కలకు సంబంధించి వారు నన్ను ఫోన్ చేసి జగన్ గారు ఇట్లా శ్రీనివాస్ సార్ దిగ్గి శ్రీనివాస్ సార్ నాకు బుక్ ఇచ్చాడు లెక్కలకు సంబంధించి మీరు అడిగారట అని చెప్తే సార్ మీరు గౌరవీలు పెద్దవాళ్ళు కదా మీ దగ్గర నేనే వస్తాను పోవడం జరిగింది దాన్ని వేలు ఈ లెక్కలు ఇద్దరు పెద్ద మనుషులు మహేష్ గారు నా పెద్ద అంటే దిగ్గి శ్రీనివాసరాలు తప్పుకు దిగ్విసారాలు తీసుకొస్తున్నారు పెద్ద మనుషులుగా అప్పటికి నేను చెలమని అన్నా అన్న గ్ట్ లేసినట్టు అన్న పెద్ద మనిషి అంటే నీ సబ్జెక్ట్ కరెక్ట్ ఉంటే దిగుద్రాజు వస్తుంది వాళ్ళు అనేస్తే నీకుంది స్వామి అన్న అన్న సరే నేను నా కరెక్టే ఉంది లెక్కలను తప్పులు పెడుతున్నా నేను ప్రూవ్ చేస్తాను చెప్పిన కొన్ని అంశాలు ఆయన చెప్పింది ఈ అంశాల ప్రకారం ఉన్నట్టు మనం లెక్కలు మొత్తం చేద్దామంటే అన్నీ చూపెట్టినా చూపెట్టినాక లెక్కలు చేద్దాం అంటాం నా పక్షాన్ని నా గుంటుక మహేష్ గారు వాళ్ళ పక్షాన్ని దిగురాజు గారు కూర్చుంది వాళ్ళ సమక్షంలో లెక్కలు చేయడం జరిగింది చేస్తే దా సుమారు సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ తేడా ఉంటుంది మూడు సంవత్సరాల కొన్ని అంశాలు మొత్తం లిక్కలు కాదు అది చూసిన తర్వాత సార్ చెప్తే సార్ ఏం చెప్పండి సార్ ఏమన్నట్టుగా పెద్ద మనసు అంటే కాదు కొట్టండి దిట్టు మీరు మిగతా మహిళ కాదు వద్దు మనం ఏం మాట్లాడతాం మీకు న్యాయం చేస్తా చేస్తామండి నాకు గౌరవనీయలు చెరం కాకుండా సీనియర్ కదా అని చెప్పి నేను కానీ అది అపరిష్కృతాన్ని ఆరు నెలలు అట్లాగైంది సార్కి ఏదో ఆరుకు ఇవ్వాలి చెప్పి ఇట్లా ఇట్లా మొత్తం ఒక ఆరు నెలలు సమయం ఖర్చుకుంది నేను అప్పటికి మా బిల్లాలో డెలివరీ ఉంది అమెరికాలో నేను వెళ్ళేవాడుకుంటే నా పోస్ట్పోన్ చేసుకుంటాను పోస్ట్ పోన్ చేసుకుంటున్నాను మళ్ళీ అది మొదటికి వచ్చింది కాబట్టి నేను ఎట్లా సార్ ఇది ఇంత దూరం తీసుకొచ్చి చెట్లైపోయింది అంటే మీరు వెళ్ళినా వెళ్ళాను లెక్క తీద్దాను తీసుకున్నాను ఆ మాట రూపాయలు చేసినా చేసిన అమెరికా సెప్టెంబర్ టెన్త్ రోజు నేను అమెరికా వెళ్ళడం జరిగింది అక్టోబర్ థర్టీన్త్ నేను రిటర్న్ రావడం జరిగింది ఈ లోపే బిడ్సీసార్లు దాన్ని పూర్తి చేసి ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరు లక్షల పైన డబ్బులు డ్రా చేయడం జరిగింది అయితే నేను ఎప్పుడైనా కాలేజీకి వచ్చిన తర్వాత అమెరికా నుంచి వచ్చిన తర్వాత కాలేజీకి వెళ్తే కాలేజీలో ఏంటంటే ఎప్పుడైనా సార్ మాకు శారీస్ కావాలి సారీస్ తీసుకోవాలి నన్నే అడిపించాడు తెలిసింది సార్ నన్ను అడిపించినప్పుడు అలాంటి ఏం మరి స్టాఫ్ ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు నేను పిలిచే సార్ వెళ్ళం సార్ రండి ఏం సంగతి మరి సంగతి ఏంటంటే శనివాస చెప్తాం సార్ శనివాసార్థ సార్ అని ఇట్లా వన్ వీక్ గడిచిపోయింది సార్ అంతా కలవడం లేదు నేను వచ్చిన టైం ఆయన ఉండాలి ఆయన వచ్చినందుకు నేను ఉండాలి సో కనుక్కున్న డౌట్ వచ్చింది నేను బ్యాంక్ వెళ్ళి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెళ్ళి చూడ ఆ అకౌంటు స్టేట్మెంట్ చూస్తే అందులో డబ్బులు ఒక రూపాయి లేదు అకౌంట్ సొసైటీ దొంగ నిర్మాణం చేసి అకౌంట్ కూడా క్లోజ్ చేయడం జరిగింది అసలు ఏం లేదని మేనేజర్ చెప్తే ఇట్లేదు సరే అని నేను మేనేజర్ కాంప్లైట్ చేసాను రిటర్న్గా కాంప్లైంట్ చేయమంటే రిటర్న్ కాంప్లీట్ చేసాను వారు నాకు అప్పుడు ఈ చెక్లకు సంబంధించి డీటెయిల్స్ అన్నీ నాకు ఇవ్వడం జరిగింది మేము కన్ఫర్మేషన్ ఇక మళ్ళీ డబ్బులు కూడా ఒకే చెక్ పైన ఇరవై లక్షలు లెక్క కొట్టాను ట్రాన్స్ఫర్ కొట్టినప్పుడు అందులో ఉన్న ముగ్గురు స్టాఫ్కి వాళ్ళకి ట్రాన్స్ఫర్ పెట్టాడు ఒక పది లక్షలు ఒక ఐదు లక్షలు ఒక ఐదు లక్షలు ఇంకో చెక్ నాలుగు లక్షలు ఇంకోటి రెండు లక్షల అరవై ఐదు వేలు చిల్లర ఇట్లా మూడు చెక్కుల ద్వారా డబ్బులు తీయడం జరిగింది నేను చెక్ పరిశీలించినట్టుగా నా సంతకం కాదు అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బిజీసారే నా సంతకం చేయబేయండు చేసి అంత డ్రా చేసి బ్యాంక్ మేనేజర్ కూడా వారు ఏం చెప్పారంటే మేము ఫోన్ చేసామండి అది ప్రిన్సిపల్ నెంబర్ ఒక ప్రిన్సిపల్ చేసి ఇంత ఇరవై లక్షలు తీసుకురక్కడేసారి మరి ఏంటి సంతకం వాళ్ళని ఏం లేదు సార్ మా మా కరెస్పాండెన్